Kalki సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా 20 రోజులు పూర్తయింది. ఈ 20 రోజుల్లోనే ఈ సినిమా క్రియేట్ చేసిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. 1000 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా దాటడం ఒక ఎత్తు అయితే, ఓవర్సీస్లో హాలీవుడ్ సినిమాలను కూడా బీట్ చేసేలా ఈ సినిమాకు కలెక్షన్ రావటం మరో గొప్ప విషయం. బాలీవుడ్లో కానీ ఓవర్సీస్లో కానీ ఈ సినిమాకు ప్రేక్షకులు పోటెత్తుతున్నారు. కలెక్షన్ల వర్షం కురుస్తుంది. ఈ రెండు ఏరియాల్లో వచ్చిన కలెక్షన్ల వల్లే ఈ సినిమా ఈ స్థాయిలో విజయం సాధించిందనే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పట్లో మరో పెద్ద సినిమా రిలీజ్ ఏదీ లేదు కాబట్టి మరో వారం 10 రోజుల పాటు ఈ సినిమాదే థియేటర్లలో హవా ఉండబోతుంది. దీనివల్ల ఈ సినిమాకు మరిన్ని కలెక్షన్లు రావడం ఖాయం. అలాగే మరిన్ని రికార్డులను ఈ సినిమా క్రియేట్ చేయడం ఖాయం. అయితే ఈ సినిమాకు మొత్తం 20 రోజుల్లో ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయి, అసలు ఈ సినిమా వల్ల నిర్మాతకు వచ్చిన లాభం ఎంత, అసలు ఈ సినిమాకు నిర్మాతలు పెట్టిన పెట్టుబడి ఎంత, ఇప్పటి వరకు వచ్చింది ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. మొదటగా ఈ సినిమాకు ఏరియాల వారీగా మొత్తం 20 రోజుల్లో వచ్చిన కలెక్షన్ల లెక్కలను చూద్దాం. Kalki సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు 65 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం 20 రోజుల్లో 87 కోట్ల 16 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక శ్రీరెడ్డి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 20 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం 20 రోజుల్లో ఈ సినిమాకు 20 కోట్ల 20 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 21 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ సినిమాకు 20 కోట్ల 66 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో డిస్ట్రిబ్యూటర్లు 14 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు 11 కోట్ల 92 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 10 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో Kalki సినిమాకు 8 కోట్ల 91 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 12 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే గుంటూరులో ఈ సినిమాకు 10 కోట్ల 67 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు 12 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు 10 కోట్ల 77 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 7 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు 5 కోట్ల 84 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తెలంగాణలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోయారు. కానీ ఏపీలో మాత్రం డిస్ట్రిబ్యూటర్లు ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. ఆ విషయాన్ని పక్కన పెడితే మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు 176 కోట్ల 13 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 320 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్లను తెలుగు రాష్ట్రాల్లో ఈ Kalki సినిమా కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటకలో 25 కోట్లు పెడితే 33 కోట్ల 90 లక్షల రూపాయల కలెక్షన్ లాగా, తమిళనాడులో 16 కోట్లు పెడితే 20 కోట్ల 80 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. కేరళలో 6 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే 20 రోజుల్లోనే 11 కోట్ల 90 లక్షల రూపాయల కలెక్షన్ లాగా, హిందీ రాష్ట్రాల్లో ఈ సినిమాకు 85 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం మీద 20 రోజుల్లోనే 133 కోట్ల 70 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఓవర్సీస్లో ఈ సినిమాకు 70 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం మీద ఇప్పటి వరకు 124 కోట్ల 20 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా Kalki సినిమాకు 500 కోట్ల 63 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 1090 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా 20 రోజుల్లోనే కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు 370 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 372 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు ఆ టార్గెట్ను ఎప్పుడో చేరుకుంది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా మరో 128 కోట్లకు పైగా లాభాలను ఈ సినిమా కలెక్ట్ చేసేసిందనమాట. ఇది Kalki సినిమా 20 రోజుల కలెక్షన్ లెక్కలు. ఇక ఈ సినిమా ద్వారా నిర్మాతలకు వచ్చిన లాభం ఎంత అన్నది చూద్దాం. Kalki సినిమాకు ఏకంగా 600 కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడిని పెట్టినట్టు నిర్మాతలే స్వయంగా చెప్పుకొచ్చారు. ఏకంగా 600 కోట్ల రూపాయల బడ్జెట్ అంటే మామూలు మాటలు కాదు. అయితే దీనికి సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది కాబట్టి ఈ సెకండ్ పార్ట్కు ప్రత్యేకంగా రెమ్యునరేషన్లు ఇవ్వటం అనేది ఉండకపోవచ్చు కాబట్టి ఈ రేంజ్ బడ్జెట్ అయిందని అనుకోవచ్చు. Prabhas, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొణె నుంచి మొదలు పెడితే ఇతర సినీ ఇండస్ట్రీల నుంచి నటులు, వాళ్ళకు ఇవ్వాల్సిన రెమ్యునరేషన్లు, టెక్నీషియన్స్, విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్, వింత వింత వాహనాలు, ఫ్యూచర్ వరల్డ్ను క్రియేట్ చేయడానికి అయ్యే ఖర్చు, ఇలా అన్నీ కలిపితే 600 కోట్ల రూపాయల బడ్జెట్ అనేది పెట్టి ఉండవచ్చు కూడా. దాన్ని పక్కన పెడితే 600 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి ఈ సినిమాని తీస్తే నిర్మాతలకు ఎన్ని కోట్ల లాభం వచ్చిందన్నదే ఇప్పుడు నెట్టింట జరుగుతున్న ఆసక్తికర చర్చ. ముందుగా నాన్ థియేట్రికల్ బిజినెస్ గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమాకు సంబంధించిన ఓటీటీ హక్కులను కొనుగోలు చేసేందుకు నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ పోటీ పడ్డాయి. హిందీ వర్షన్ హక్కులను నెట్ఫ్లిక్స్ దక్కించుకోగా తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ వర్షన్లను అమెజాన్ ప్రైమ్ కొనుగోలు చేసింది. హిందీ వర్షన్ హక్కుల కోసం ఏకంగా 175 కోట్ల రూపాయల మొత్తాన్ని నెట్ఫ్లిక్స్ చెల్లించగా ఏకంగా 200 కోట్ల రూపాయలను పెట్టి మరీ ఇతర భాషల వర్షన్ల Kalki సినిమాను అమెజాన్ ప్రైమ్ కొనుగోలు చేసింది. అంటే రెండూ కలిపి 375 కోట్ల రూపాయల మేరకు డబ్బులు అయితే ఓటీటీ హక్కులను అమ్మేయడం ద్వారానే Kalki సినిమా నిర్మాతలకు వచ్చాయన్నమాట. ఇక శాటిలైట్ రైట్స్ను జెమినీ సంస్థ కొనుగోలు చేసింది. ఏకంగా 80 కోట్లకు పైగానే శాటిలైట్ రైట్స్ ద్వారా వచ్చాయని ఇండస్ట్రీ వర్గాల టాక్. సో మొత్తం మీద కలిపి ఓటీటీ ప్లస్ శాటిలైట్ రైట్స్ ద్వారా ఏకంగా 455 కోట్ల రూపాయల వరకు డబ్బులు వచ్చాయి. ఇక థియేట్రికల్ బిజినెస్ గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమాను నిర్మాతలు ఓన్ రిలీజ్ చేసుకున్నారు. తెలుగు రాష్ట్రాలే కాదు, తమిళనాడు, కర్ణాటక, కేరళ, హిందీ రాష్ట్రాలు ఇలా అన్ని ఏరియాలో కలిపి ఈ సినిమాను నిర్మాతలు ఓన్ రిలీజ్ చేసుకున్నారు. ఓవర్సీస్లో మాత్రమే ఈ సినిమాను 70 కోట్లకు పైగానే వింటేజ్ గ్రూప్ డిస్ట్రిబ్యూషన్స్కు అమ్మేశారు. ఓన్ రిలీజ్ అంటే ఏరియాల వారీగా ఓ ఫిక్స్డ్ అమౌంట్ను డిస్ట్రిబ్యూటర్కు చెప్తారు. అంత మొత్తాన్ని డిస్ట్రిబ్యూటర్ల నుంచి తీసుకుంటారు. ఆ టార్గెట్ దాటిన తర్వాత ఎంత లాభం వచ్చినా కూడా ఆ లాభాన్ని డిస్ట్రిబ్యూటర్లతో కలిసి నిర్మాతలు పంచుకుంటారు. నష్టాలు వస్తే మాత్రం నిర్మాతలే ఆ నష్టాన్ని భరిస్తారు. డిస్ట్రిబ్యూటర్లకు ఎంత నష్టం వస్తే అంత మొత్తాన్ని తిరిగి వెనక్కు ఇచ్చేస్తారు. ఇది ఓన్ రిలీజ్ బిజినెస్ విధానం. ఈ విధానంలోనే ఏపీ ప్లస్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ ఈ సినిమా హక్కులను అన్నపూర్ణ స్టూడియోస్ సంస్థ కొనుగోలు చేసింది. అంటే నాగార్జున గారు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా హక్కులను కొనుగోలు చేశారని చెప్పవచ్చు. ఇక కేరళ రాష్ట్రంలో ఈ సినిమా హక్కులను దుల్కర్ సల్మాన్ గారికి చెందిన వేఫారర్ ఫిల్మ్స్ సంస్థ కొనుగోలు చేసింది.
అదే సమయంలో ఎన్వి ప్రసాద్ గారికి చెందిన శ్రీలక్ష్మి ఫిల్మ్స్ సంస్థ తమిళనాడు హక్కులను కొనుగోలు చేసింది. కర్ణాటకలో కేవీవీఎన్ ప్రొడక్షన్స్ సంస్థ ఈ సినిమా హక్కులను కొనుగోలు చేసింది. ఇక నార్త్ ఇండియా అంటే హిందీ రాష్ట్రాల్లో ఈ సినిమా హక్కులను అనిల్ తతానికి చెందిన ఏఏ ఫిల్మ్స్ సంస్థ కొనుగోలు చేసింది. ఓవర్సీస్లో విలేజ్ గ్రూపే సంస్థ kalki సినిమా హక్కులను కొనుగోలు చేసింది. వీళ్లే kalki సినిమాను కొనుగోలు చేసిన డిస్ట్రిబ్యూటర్లు. మొత్తంగా కలిపి ప్రీ రిలీజ్ బిజినెస్ ద్వారానే ప్రపంచవ్యాప్తంగా kalki సినిమా నిర్మాతలకు 370 కోట్ల రూపాయలు వచ్చాయి. అంటే థియేటికల్ బిజినెస్ ద్వారా 370 కోట్ల రూపాయలు వచ్చినట్టు లెక్క. ఈ 370 కోట్ల టార్గెట్ను దాటిన తర్వాత వచ్చిన లాభాల్లోంచి 75% నిర్మాతలకు వెళ్తుంది. మిగిలిన 25% లాభాలు డిస్ట్రిబ్యూటర్కు వెళ్తాయన్నమాట. నాన్ థియేట్రికల్ బిజినెస్ 455 కోట్లు ప్లస్ థియేట్రికల్ బిజినెస్ 370 కోట్లు, రెండు కలిపితే 825 కోట్ల రూపాయలు అవుతుంది. అయితే ఇప్పటికే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. ఒక్క ఏపీ మినహా మిగిలిన అన్ని ఏరియాల్లోనూ కలిపి డిస్ట్రిబ్యూటర్లు భారీగా లాభాలను పొందుతున్నారు. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా ఇప్పటికే ఈ సినిమాకు 130 కోట్ల రూపాయల వరకు లాభాలు వచ్చాయి. దీనిలో నిర్మాతలు మెజార్టీ షేర్ను తీసుకుంటారు. దాదాపుగా 75% షేర్ను నిర్మాతలు తీసుకుని 25% షేర్ను డిస్ట్రిబ్యూటర్లకు ఇస్తారు. సో 130 కోట్లలో 75% షేర్ అంటే 97 కోట్ల రూపాయలు అవుతుంది. అంటే దాదాపుగా 100 కోట్ల రూపాయల లాభం అనేది థియేట్రికల్ బిజినెస్ ద్వారా నిర్మాతలకు అదనంగా వచ్చేసింది. ఇందాక మనం చెప్పుకున్న 825 కోట్లకు మరో 100 కోట్లను కూడా కలుపుకుంటే మొత్తం మీద 925 కోట్ల రూపాయలు అవుతుందన్నమాట. ఇది నిర్మాతలకు kalki సినిమాతో వచ్చిన డబ్బులు. ఈ మొత్తం డబ్బుల్లోంచి ఈ సినిమాకు నిర్మాతలు పెట్టిన 600 కోట్ల రూపాయల బడ్జెట్ను తీసేయాలి కదా. ఆ 600 కోట్ల రూపాయల బడ్జెట్ను తీసేస్తే అక్షరాల 325 కోట్ల రూపాయల డబ్బులు నిర్మాతలకు లాభంగా వచ్చాయన్నమాట. ఈ లాభం ఇంకాస్త పెరిగి లాంగ్ రన్లో దాదాపుగా 400 కోట్ల వరకు వచ్చినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇదండి kalki సినిమా ద్వారా నిర్మాతలకు వచ్చిన లాభం లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.